హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో అయితే ఇప్పుడే వచ్చిన ఒక మంచి అప్డేట్ గురించి అయితే చెప్పబోతున్నానండి. మరి ఆ అప్డేట్ ఏంటంటే, సదరన్ సర్టిఫికెట్ల మంజూరు అనేది కొన్ని నెలలు అయితే బంద్ చేస్తారండి. అసలు దేని కారణంగా ఈ సర్టిఫికెట్ల మంజూరు అనేది బంద్ చేస్తారు అనేది ఈ వీడియోలో అయితే పూర్తిగా వివరిస్తానండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ ఇన్ఫర్మేషన్ అయినా మీరు ఫస్ట్ అయితే తెలుసుకోగలరండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు అన్ని పెన్షన్లు కూడా ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా పెన్షన్ పెంపు చేసి పెన్షన్ అయితే అందజేయడం జరుగుతుందండి. దీనివల్ల ఏం జరుగుతుందంటే బోగస్ పెన్షన్లు అనేవి ఎక్కువైపోయాయండి. అంటే దొంగ సర్టిఫికెట్లు పెట్టి చాలామంది అయితే పెన్షన్లను గవర్నమెంట్ నుండి ఫ్రీగా అయితే తీసుకుంటున్నారండి. వారు అన్ని విధాలుగా బాగున్నా, అన్ని పనులు చేసుకోగలుగుతున్నా సరే వాళ్ళు దొంగ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్లు అయితే తీసుకుంటున్నారండి. అలాంటి వారిని గుర్తించడానికి ప్రభుత్వం అయితే ఒక మంచి వెరిఫికేషన్ టీంని అయితే వేయడం జరిగిందండి. ఈ వెరిఫికేషన్ అనేది జనవరి 2 నుండి మొదలుపెట్టి దాదాపు ఏప్రిల్ మే వరకు అయితే జరుగుతుందండి. 15,000 రూపాయలు, 10,000 రూపాయలు pension verification అయితే జనవరి 2 నుండి స్టార్ట్ అవుతుందండి. తర్వాత 6,000 రూపాయల పెన్షన్ ఉంది కదండి, డిసేబుల్డ్ పెన్షన్, ఆ పెన్షన్ అయితే ఫిబ్రవరి నుండి స్టార్ట్ అయ్యి ఏప్రిల్ మే వరకు అయితే కొనసాగుతుందని ప్రభుత్వం అయితే అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. దానికి తగ్గట్టుగానే వెరిఫికేషన్ టీంని కూడా వేయడం జరిగిందండి. కాబట్టి ఈ వెరిఫికేషన్ అయితే ఎప్పటి వరకు జరుగుతుందో అప్పటి వరకు అయితే ఈ సదరన్ సర్టిఫికెట్ల మంజూరు అనేది బంద్ చేస్తారండి. ఎందుకంటే మెడికల్ టీమ్ డాక్టర్స్ కూడా ఈ వెరిఫికేషన్లో ఒక భాగమే కాబట్టి ఈ సదరన్ సర్టిఫికెట్లను అయితే కొంతవరకు అయితే ఆపడం అయితే జరుగుతుందండి. ఎప్పటి వరకు అంటే ఈ వెరిఫికేషన్ ఎప్పటి వరకు అయితే ముగుస్తుందో అప్పటి వరకు అయితే సదరన్ సర్టిఫికెట్ల మంజూరు అయితే బంద్ చేస్తారండి. ఈ వెరిఫికేషన్లో బోగస్ పెన్షన్లు ఎన్నైతే ఉన్నాయో, అంటే దొంగ సర్టిఫికెట్ల వల్ల ఎవరైతే ఫ్రీగా గవర్నమెంట్ నుండి పెన్షన్ అయితే పొందుతున్నారో వారందరినీ గుర్తించి గవర్నమెంట్ అయితే ఒక కఠిన చర్యను అయితే తీసుకోవడం జరుగుతుందండి. ఈ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత అయితే సదరన్ సర్టిఫికెట్లు అనేది మంజూరు చేస్తారండి. అంతవరకు సదరన్ సర్టిఫికెట్ మంజూరు అనేది కొన్ని నెలల వరకు అయితే బంద్ చేస్తారండి. ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందేమో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ ఫస్ట్ అయితే మీరు తెలుసుకోగలరండి. ఇలాంటి జెన్యూన్ ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.